అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, నేను మీ mohammadkhalid. ఈరోజు మనము ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఆరోగ్య సూత్రాలను మనం తెలుసుకుందాం. అంటే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కొన్ని ఆరోగ్యంగా ఉండడానికి కోసం ప్రవక్త వారి జీవిత చరిత్రలో ఆయన పాటించిన ఎన్నో ఉన్నాయి సూత్రాలు. కొన్ని ముఖ్యమైన పది సూత్రాలు మనం తెలుసుకుందాం మన ఆరోగ్యం హెల్దీగా ఉండడానికి కోసం, మన ఆరోగ్యం మంచిగా ఉండడానికి కోసం. ముందుగా ఈ వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి. ముందుగా మన ఒక అలవాటు ఏదైతే ఉందో, హదీస్ తిర్మిజీ వన్ టూ వన్ టూ, త్వరగా లేవడం. అంటే నిద్ర నుంచి వెళ్ళి మనం త్వరగా లేవడం. అంటే చాలామంది ఏంటంటే లేటుగా పడుకుంటారు, నైట్ ఒకటి రెండింటి దాకా పడుకో, అప్పటిదాకా పడుకోరు, మరి త్వరగా లేవరు. మధ్యాహ్నం దాకా పన్నెండు పదకొండు టైం తప్పి లేస్తారన్నమాట. అది మన బాడీకి, మన ఆరోగ్యానికి ఎంతో హానికరం. అలా చేయకూడదు. మనం త్వరగా నిద్ర లేవాలి. ఉదయం ఎవరైతే త్వరగా లేస్తారో వాళ్ళ ఇంట్లో బరకత్ ఉంటుంది. అంటే త్వరగా లేవడం అనేది ఆ ఇంట్లో ఎంతో శుభంగా ఉంటుంది. ఎవరైతే పడుకుంటారో ఆ ఇంట్లో బరకత్ ఉండదు. మనిషి చూడడానికి మనిషి ఏ విధంగా ఉంటాడంటే చాలా మజ్జుగా కనబడుతూ ఉంటాడు. ఎవరైతే త్వరగా లేస్తారో ఆ ఇంట్లో బరకత్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. రెండోది మనం హదీస్ మనం చూసుకున్నట్లయితే Tirmidhi two three eight zero, హదీస్ number Tirmidhi two three eight zero. మనం తినే ఆహారాన్ని మూడు భాగాలుగా మనం చేయాలి. అంటే కడుపు నిండా తినద్దు, ఇక్కడి దాకా తినద్దు. ఒకటి మనం ఆహారాన్ని ఒక భాగం, రెండోది నీరు కోసం, మూడోది మన శ్వాస తీసుకోవడానికి, మొస ఏదైతే శ్వాస తీసుకోవడానికి. ఈ మూడు పార్ట్గా మనం చేయాలి. అంటే మనం తినడం తక్కువగా తినాలి, లిమిట్గా తినాలి. కడుపు నిండా తింటే అది అది కూడా మనకు అనారోగ్యమే. తక్కువ తింటే ఆరోగ్యం మంచిగా ఉంటుంది, పెరుగు మంచిగా మనం ఉంటాము. అంటే కొంతమంది ఎలా ఉంటారంటే తినడాని కోసమే పుట్టాము అన్నట్టుగా తింటారు, ఎప్పుడు దొరకదు అన్నట్టుగా తింటారు. సోదరులారా, మనము ఈ రోజులలో ఎంత తింటామో అన్ని రోగాలు వస్తున్నాయి సోదరులారా. తినేది తక్కువ తినాలి, మంచి ఫుడ్ తినాలి, మంచి ఆహారాన్ని తినాలి సోదరులారా. ప్రవక్త వారి సున్నతులలో ఎన్నో ఉన్న ఈ ఆహారం గురించి ఇంతగా డీటెయిల్గా మనకు ఈ హదీస్ ద్వారా మనం తెలుసుకున్నాం సోదరులారా. అదేవిధంగా మనం మూడోది మనం చూసుకున్నట్లయితే నమాజు శారీరకంగా ఎంతో ఆరోగ్యం ఇస్తుంది. అంటే నమాజ్ చదవడం వలంగా ఆరోగ్యం కూడా మనకు లభిస్తుంది సోదరులారా. కానీ మనం నమాజ్ చదవం, ఉదయాన్నే లేవము, నమాజ్ చదవం. ఎవరైతే ఫజర్ నమాజ్ చదివి ఏదన్నా బిజినెస్ కోసం, వ్యాపారం కోసం వెళ్తే ఎంతో బరకత్ ఉంటుంది. ఇంట్లో ఎవరైతే నమాజ్ చదువుతారో ఆ ఇంట్లో బరకత్ ఉంటుంది, రహమత్ ఉంటుంది, మనశ్శాంతి ఉంటుంది. కానీ ఈరోజు ఆ ఇంట్లో అన్నీ ఉన్నాయి కానీ బరకత లేదు, మనశ్శాంతి లేదు. సూర్య బకరా సూర్య నంబర్ రెండు రెండు వందల ముప్పై ఎనిమిది ఆయతు. వాకీముస్సలాత, నమాజులను మీరు స్థాపించండి. ఇండ్లల్లో నమాజులు చదవాలి. అయితే నమాజ్ అనేది మనకు శారీరకంగా ఎన్నో లాభాలు ఇస్తుంటాయి, సైంటిఫిక్ లాభాలు కూడా ఎన్నో ఉన్నాయి. నమాజ్ అనేది ఒక ఎక్సర్సైజ్ లాంటిది మనకు. అంటే ఎక్సర్సైజ్ చేస్తే మనకు ఆరోగ్యం వస్తుందని మనం నమాజ్ చేయొద్దు. నమాజ్ అనేది ఖచ్చితంగా చేయాలి. అది అల్లాహ్ కోసం నమాజును మనం చదవాలి. మన శారీరకంగా కూడా మనకు ఎన్నో లాభాలు ఉన్నాయి. నమాజ్ చదవటం వలంగా కూడా మనకు ఎన్ని లాభాలు ఉన్నాయో మనం సోదరులారా మనం తెలుసుకుందాం. అదేవిధంగా నాలుగోది మనం చూసుకున్నట్లయితే Sahih Bukhari double one three zero. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎక్కువగా నడిచేవారు, అంటే వాకింగ్. ఈ రోజులలో ఏదైతే వాకింగ్ అంటామో నడిచేవారు, ఎక్కువగా నడిచేవారు. వాకింగ్ ద్వారా మనకు ఆరోగ్యం ఎంతో బాగుంటుంది. అంటే ఎవరైతే షుగర్ వ్యాధితో షుగర్తో బాధపడుతున్నారో, కొంతమందికి ఎన్నో వ్యాధులు ఉంటాయి. వాకింగ్ అనేది ఎంతగా నడిస్తే మనిషి అంతగా ఆరోగ్యంగా ఉంటాడు. హార్ట్ బీట్ కానీ, శ్వాస కానీ, మంచిగా మనకు బ్రీతింగ్ కానీ అన్ని విధాలుగా మనకు శారీరకంగా ఎన్నో లాభాలు ఉన్నాయి వాకింగ్ ద్వారా కూడా. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎంతో నడిచేవారు. అదేవిధంగా మనం ఐదోది మనం చూసుకున్నట్లయితే Sahih Bukhari one nine zero four హదీస్ నంబర్. దేవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఉపవాసం పాటించాలి. అంటే ఉపవాసం ద్వారా కూడా మనకు ఆరోగ్య లాభాలు ఎన్నో ఉన్నాయి. అంటే మన ఉపవాసంలో మన హార్మోన్స్ ఎంతోగా మనకు ఫైట్ చేసి ఈ ఉపవాసం ద్వారా మనకు క్యాన్సర్కు సంబంధించి వ్యాధులు కూడా రావు. ఎన్నో లాభాలు ఉన్నాయి. చెప్పుకుంటూ పోతూ ఉపవాసం వలంగా ఒక పెద్ద లిస్ట్ ఉంది సోదరులారా. నేను టైం తక్కువ ఉంది కాబట్టి కొన్ని మాత్రమే చెప్తున్నాను. శారీరకంగా ఎన్నో లాభాలు ఉన్నాయి ఉపవాసం ద్వారా. ఉపవాసం అంటే మనం కేవలం రంజాన్లో మరియు బక్రీదులో ఉంటాము, కానీ ఉపవాసం వారంలో రెండు రోజులు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఉండేవారు. అదేవిధంగా కొన్ని సెలెక్టెడ్ డేట్లు కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఉపవాసం ఉండేవారు. ఏదైతే రంజాన్ మాసం ఉందో, బక్రీదు మాసం ఉందో, అదేవిధంగా మొహర్రం ఉందో, ఇలా దేవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఉపవాసం పాటించేవారు. అదేవిధంగా మనము ఆ రోజు మనం తెలుసుకున్నట్లయితే తేనె తాగడం వలంగా చాలా అద్భుతమైన లాభాలు ఉన్నాయి. సూర్య నహల్ అని తేనెలో ఎంత స్వస్థత ఉందో ఖురాన్లో తెలియజేయడం జరిగింది. సూర్య నంబర్ పదహారు అరవై తొమ్మిది ఆయతు. తేనెలో ఉన్న ఔషధం మీ ఆరోగ్యాన్ని పెంచుతాయి. తేనె తాగడం కానీ తినడం కానీ తేనె ద్వారా ఎన్నో మనకు ఆరోగ్య లాభాలు ఉన్నాయి సోదరులారా. కొంతమందికి హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు, హార్ట్లో హోల్ ఉన్న వాళ్ళకు, మరియు ఇమ్యూనిటీ పవర్ కోసం ఎన్నో రకాలుగా ఈరోజు మనం సమాజంలో చూస్తున్నాం. ఒరిజినల్ తేనె తేనె ఒరిజినల్ తేనె కావాలని ఎంతోమంది అడుగుతున్నారు. మీకు ఒకవేళ ఒరిజినల్ తేనె కావాలనుకుంటే ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మీకు మంచి తేనె ఇవ్వడం జరుగుతుంది. అంటే మంచి క్వాలిటీ తేనె ఇస్తాము మీకు. అదేవిధంగా తేనె చిన్నపిల్లలకు అలవాటు చేయడం, చిన్నపిల్లలు తినడు అది కాదు, తేనెలో ఎంతో స్వస్థత ఉంది, తేనె తాగండి, ఇతరులకు ఇవ్వండి. మీరు కావాలనుకుంటే ఒరిజినల్ తేనె కావాలనుకుంటే మీరు ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు మనం తేనె గురించి తెలుసుకుందాం. ఆరోది. ఏడో విషయం మనం తెలుసుకున్నట్లయితే ఆలివ్ ఆయిల్ అని చెప్పేసి ఉంది సోదరులారా. ఆలివ్ ఆయిల్ అంటే జైతూన్, వత్తీని వజ్జైతూన్ అనే ఖురాన్లో ఒక సూర కూడా ఉంటుంది. ఈ ఆలివ్ ఆయిల్ గురించి ఖురాన్లో కూడా చెప్పడం జరిగింది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా. జైతున్ నూనె మీకు ఆరోగ్యంగా ఎన్నో లాభాలు ఉన్నాయి. అదేవిధంగా చర్మ వ్యాధులకు మసాజ్ చేసుకోవడం కానీ రాయడం కానీ శరీరం మీద ఎంతో మనకు లాభాలు ఉన్నాయి. జైతున్ ద్వారా కూడా ఏ విధంగా అయితే ఉపయోగించాలో ఆ విధంగా ఉపయోగించండి సోదరులారా. ఎనిమిదోది మనం చూసుకున్నట్లయితే ఏదైతే కలోంజీ అంటారో దీంతో కూడా ఎన్నో లాభాలు ఉన్నాయి. హదీస్ number five six double eight, మరణానికి తప్ప ప్రతి ఒక్క వ్యాధికి స్వస్థత ఉంది. అంటే కేవలం మరణాన్ని తప్ప ప్రతి ఒక్క వ్యాధికి ఇందులో స్వస్థత ఉంది. ఏదైతే కలోంజీ మనం తెలుసుకుంటామో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా బోధించారు. కలోంజీ వలంగా ఎన్నో లాభాలు ఉన్నాయి, ఎన్నో రోగాలకు ఎన్నో వ్యాధులకు చాలా స్వస్థత ఉంది, ఒక మరణం తప్ప. అదేవిధంగా మనం తొమ్మిదోది మనం చూసుకున్నట్లయితే మనం తాగే నీరు కూర్చొని తాగాలి. ముస్లిం హదీస్ టూ జీరో టూ ఫోర్, అంటే చాలామంది నిల్చొని తాగుతారు. కూర్చొని తాగడం వలంగా వాటర్ తీసుకోవడం వలంగా అది మన శారీరకంగా ఎంతో లాభాలు ఉన్నాయి సోదరులారా. నిలబడి తాగుతారు నీళ్లు, దాంతో నష్టం ఉంది మనకు. ఆరోగ్యానికి ఎంతో మంచిది కూర్చొని నీరు తీసుకోవడం వలంగా. ఇవి చిన్న చిన్నవి కూడా మనం తెలుసుకోలేం సోదరులారా, ఇవి ఖచ్చితంగా మనం పాటించాల్సిన విషయాలు ఉన్నాయి సోదరులారా. అదేవిధంగా మనం పదోది మనం చూసుకున్నట్లయితే సహీ బుఖారీ టూ ఫోర్ సెవెన్, మనం పడుకునేటప్పుడు కుడి పక్కన చెయ్యి పెట్టుకొని పడుకోవాలి. చాలామంది ఏంటంటే బోర్ల బొక్కల పడుకుంటారు, లేకపోతే అడ్డదిడ్డంగా పడుకుంటారు, స్ట్రేట్గా పడుకుంటారు. అలా పడుకోవట్ల మనకు ఎటువంటి లాభాలు లేవు. ఏదైతే మనం కుడి పక్కన పడుకొని ప్రవక్త వారి సున్నత్ ప్రకారంగా మనం పడుకుంటే మనకు శారీరకంగా ఎన్నో లాభాలు ఉన్నాయి. మనకు సున్నత్ ప్రకారంగా మనకు పడుకుంటే మనకు ఏది కూడా ఆటంకం కూడా జరగదు సోదరులారా. ఏదైతే ఈ యొక్క దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంలో మనం సూత్రాలు ఏదైతే పది సూత్రాలు ఆరోగ్య సూత్రాలు మనం తెలుసుకున్నామో ఈ ఆరోగ్య సూత్రాలు ఖచ్చితంగా మనం పాటించాలి సోదరులారా. ఎందుకంటే ఈ రోజులల్లో ఆరోగ్యం అనేది కావాల్సిన విషయం సోదరులారా. మనిషి ఈ ఆరోగ్యాని కోసం ఎంత డబ్బులైనా ఖర్చు పెట్టడానికి, తన ఆస్తిపాస్తులు అమ్ముకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే బతుకు మీద అంత ఆశ ఉంది సోదరులారా. ప్రతి వ్యక్తికి బతకడం అనేది చాలా ఇష్టం, చాలా ఆశగా ఉన్నాడు. నేను చనిపోవద్దు, నేను బతికే ఉండాలి అన్న తపన చాలా ఉంది మనిషి లోపట్లో. కానీ ఎన్నటికైనా చనిపోయేది ఉంది, ఇది మాత్రం మీరు తెలుసుకోవాలి సోదరులారా. కాబట్టి మన జీవితంలో మనం ఈ యొక్క పది సూత్రాలు ఖచ్చితంగా మనం పాటించాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన సూత్రాలు ఇవి ఖచ్చితంగా పాటిస్తే మన ఆరోగ్యం చాలా మంచిగా ఉంటుంది. ఇతరులకు చెప్పండి, మీరు కూడా పాటించండి. నేను చివరిగా అల్లాతో దువా చేస్తున్నాను, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన ఈ పది సూత్రాలని అమలు చేసే భాగ్యం నీకు నాకు ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దఅవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.